2025 మార్చి నెల మేషరాశి వారి రాశి ఫలితాలు. ఈ మార్చి నెలలో మేషరాశి వారికి గుండె పగిలే సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి వారు ఈ నెల కుటుంబంలో ఒకరిని కోల్పోతూ ఉన్నారు. ఈ మార్చి నెలలో మేషరాశి వారికి ఎలాంటి సంఘటనలు జరుగుతాయో, మేషరాశి వారు ఈ నెలలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ నెల మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకునే ముందు గ్రహాల సంచారం ఏ విధంగా ఉందో చూద్దాం. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. కుజుడు మిథునంలో సంచారం చేస్తూ ఉన్నాడు. కేతువు కన్యలో సంచారం చేస్తూ ఉన్నాడు. రవి గ్రహాల మరియు శనిగ్రహం కుంభరాశిలో ఉన్నాయి. ఈ మార్చి నెల 14న రవి మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అదేవిధంగా బుధుడు కూడా మీనరాశిలో వక్రించి సంచారం చేస్తాడు. బుధుడు మార్చి 15న మీనంలోనికి ప్రవేశిస్తాడు. బుధ వక్ర సంచారం ప్రారంభమవుతుంది. ఇంకా శుక్రుడు కూడా మీనరాశిలో వక్రించి సంచారం చేయనున్నాడు. మార్చి నెల 2వ తేదీన శుక్రుడు మీనరాశిలోనికి ప్రవేశించి వక్ర సంచారం చేస్తాడు. రాహువు ఆల్రెడీ మీనరాశిలోనే ఉన్నాడు. మొత్తం మీద ఈ నెల మీనరాశిలో 4 గ్రహాలు ఉంటాయి. అందులో 2 గ్రహాలు వక్ర సంచారం చేస్తాయి. అయితే ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ నెల ఏం జరుగుతుందో, వీరు ఈ నెల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరంగా తెలుసుకుందాము. అశ్విని నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు మరియు కృతికా నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ. అధికముగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావము చిన్న వయసులోనే ఎదుర్కొంటారు. మేషరాశి వారికి ఎదుటివారిలో ఏదైనా విషయం నచ్చకపోతే వారిని వెంటనే వదిలివేస్తారు. తొందరగా ప్రేమకు లొంగిపోతారు. త్యాగం కూడా చేస్తారు. ఇకపోతే మేషరాశి వారికి ఈ 2025 మార్చి నెల ప్రత్యేకమైన మార్పులను తీసుకువచ్చే సమయం. ఈ నెలలో గ్రహస్థితులు మిశ్రమ ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. కొన్ని రకాల విజయాలు, అంచనాలు అందుకునే అవకాశాలు ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన సమయం కూడా ఇది.
ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపార రంగాలు, ఆర్థిక పరిస్థితి, ప్రేమ సంబంధాలు, ఉద్యోగము మరియు కుటుంబ జీవితంపై ముఖ్యమైన ప్రభావాలు ఉంటాయి. ఈ నెల మేషరాశి ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. అధికారి స్థాయిలో ఉన్నవారు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తే కొంత ఆలస్యమవుతుంది. కానీ ఈ నెలలో మీరు కృషి చేస్తే మీలో మంచి ఫలితాలను అందుకోబోతూ ఉంటారు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు కొన్ని అడ్డంకులను ఎదుర్కొన్న ఈ నెల చివరి వారంలో అవకాశాలు కలగవచ్చు. పనిభారం పెరిగే అవకాశం ఉంది. పనిలో ఒత్తిడిని అధిగమించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ నెల మేషరాశి వారికి చెందిన వ్యాపారస్తులకు నూతన ఒప్పందాలు కలిగే అవకాశం ఉంది. ఒప్పందాల విషయంలో కొంత ఆలస్యం ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. పోటీదారుల నుండి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ప్రస్తుతం ఉన్న వృత్తి ద్వారా స్థిరమైన ఆదాయం ఉండొచ్చు. అయితే ఆకస్మిక ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాలు, కుటుంబ ఖర్చులు, అనుకోని ఆరోగ్య ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఈ నెల కొత్త పెట్టుబడులు పెట్టేందుకు అనుకూలంగా లేదు. ఒకవేళ పెట్టుబడులు పెట్టాలనుకుంటే శని మార్పును దృష్టిలో ఉంచుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇక ఈ నెలలో మేషరాశి వారికి కుటుంబ సంబంధాలు సాధారణంగా ఉంటాయి. కుటుంబ బంధాలు కొన్ని చిన్న మాటల్లో భేదాభిప్రాయాలు ఏర్పడే అవకాశం ఉంది. అయితే అవి త్వరగా పరిష్కారం అవుతాయి. దాంపత్య జీవితం బాగానే సాగుతుంది. అయితే కొంతమంది జీవిత భాగస్వాముల మధ్య తక్కువ సమయం గడిపే పరిస్థితులు ఏర్పడవచ్చు. ప్రేమలో ఉన్నవారు కొన్ని అపార్థాలు, అపోహలు ఎదుర్కొనవచ్చు. సంబంధాన్ని బలపరుచుకోవడానికి సంయమనం అవసరం. కొత్తగా ప్రేమలో పడేవారు తమ భావాలను వ్యక్తం చేయడానికి సరైన సమయం ఎంచుకోవాలి. మేషరాశికి చెందిన విద్యార్థులకు ఈ నెల చాలా కష్టంగా ఉండబోతుంది. పరీక్షలు రాసే విద్యార్థులు మరింత కష్టపడి మంచి మార్కులు రావాలంటే శ్రమించటం తప్పనిసరి. విద్యార్థులకు ఉపాధ్యాయుల సహకారం లభిస్తుంది. ఇంకా మేషరాశి వారికి ఈ నెల ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉంటుంది. చలికాల ప్రభావం తగ్గిపోవడంతో కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం కూడా ఉంది. ఒత్తిడి, ఆందోళన పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మంచి ఆహారపు అలవాట్లు, నిద్ర పట్టే సమయాన్ని నియంత్రించటము, ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానము, యోగా చేయటం మంచిది. ఈ నెలలో మేషరాశి వారికి పరిస్థితులు దాదాపుగా అనుకూలించవు. ఆర్థిక ధనవ్యయం అవుతుంది. అనవసరంగా లేదా ఊహించని విధంగా కానీ డబ్బు ఖర్చు అవుతుంది. వ్యసనాలకు బానిస అవుతారు. దీనివల్ల మీకు కలిగే అదృష్టం కూడా దూరం అవుతుంది. వ్యసనముల వల్ల స్పెక్యులేషన్లో నష్టాలు వస్తాయి. బాధ్యతలను ఒక్కసారి పక్కన పెడితే మీ జీవితం తలక్రిందులు అవుతుంది. ఇంకా ఈ నెల మేషరాశి వారికి స్త్రీలతో గొడవలు జరుగుతాయి. తండ్రికి సంబంధించిన బంధువులతో, తల్లికి సంబంధించిన బంధువులతో జాగ్రత్తగా ఉండండి. మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఇద్దరికీ కూడా ఈ నెల స్త్రీలతో గొడవలు తప్పవు.
ఏ విషయంలో గొడవలు జరుగుతాయో, ఎందుకు జరుగుతాయో కూడా మీరు తెలుసుకోలేరు. ఈ నెల మీరు కొన్ని అశుభ వార్తలు వినే అవకాశాలు కూడా ఉన్నాయి. కలత్ర, పితృ మాతృవంశ పీడలు, సూతకములు జరుగుతాయి. మీ ప్రియమైన వారిని కోల్పోతారు. సంతానాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రయాణాల్లో ఇబ్బందులు తప్పవు. బంధువులను కలవడానికి ప్రయాణాలు చేసిన, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ప్రయాణాలు చేసినా అందులో ఇబ్బందులు వస్తాయి. సడన్గా ఆరోగ్యం క్షీణించటం వల్ల కానీ, ట్రైన్, బస్ క్యాన్సిల్ అవ్వటం వల్ల ప్రయాణాలకు ఆటంకం కలుగుతుంది. మీ వాహనాలు కూడా రిపేర్లు వస్తాయి. శత్రువులు పెరుగుతారు. మీ పనులకు ఆటంకం కలిగించడానికి మీ శత్రువులు వారి పనులు వాయిదా వేస్తారు. మీ పనులు మధ్యలో నిలిచిపోతాయి. కొన్ని విషయాల్లో మీరు మొండిగా ప్రవర్తిస్తారు. ఆ తర్వాత బాధపడతారు. ఆడవారికి ఇంటి బాధ్యతలు పెరుగుతాయి. ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. ఎంత శ్రమించినా నిద్ర కరువవుతూ ఉంటుంది. శారీరక గాయాలు కూడా అవుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేవారు సోషల్ మీడియాకు దూరంగా ఉండాలి. లేదంటే మీరు ఆశించిన ఫలితాలను అస్సలు పొందలేరు. ఈ నెల మీరు బద్ధకంగా ఉంటే పనులు ముందుకు వెళ్ళవు. మగవారు మత్తు పదార్థాలకు, జూదం ఆటలకు దూరంగా ఉండాలి. లేదంటే పరువు పోతుంది. కుటుంబానికి కూడా దూరం అవుతూ ఉంటారు. ఈ రాశికి అధిపతి అయిన కుజుడు బలమైన స్థితిలో ఉండటం వల్ల మీ ఆత్మగౌరవం పెరుగుతుంది. మీరు చేసే ప్రయత్నాల్లో విజయాలు కలుగుతాయి. అదే సమయంలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. న్యాయంగా ధర్మ మార్గాల్లో ప్రయాణిస్తే మీకు విజయాలు కలుగుతాయి. కుజుడు మూడవ ఇంటిలో ఉండటం వల్ల కొత్త వ్యక్తులతో, రాజకీయ రంగంలో ఉన్న వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. శనిగ్రహం కుంభరాశిలో 11వ స్థానంలో కొనసాగుతుంది. ఇది లాభాలను సూచిస్తుంది. కానీ మార్చి 29న శని మీనరాశిలోనికి ప్రవేశిస్తుంది. ఇది ఖర్చులు, నిరుద్యోగులు కొత్త ఉద్యోగ అవకాశాలను పొందేందుకు కొంత సమయం పట్టే పరిస్థితులను సూచిస్తుంది. గురుగ్రహం వృషభ రాశిలో 2వ స్థానంలో కొనసాగటం వల్ల ఆర్థిక వ్యవహారాలకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. రాహువు మీనరాశిలో 12వ స్థానంలో ఉండటం వల్ల అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంది. కేతువు కన్యారాశిలో 6వ స్థానంలో ఉన్నందున ఆరోగ్యంపై తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సూర్యుడు మరియు బుధుడు మాఘ నక్షత్రంతో కలిసి ఉండటం వల్ల మేషరాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మేషరాశి వారు ఈ నెలలో కొన్ని పరిహారాలను పాటించటం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. మంగళవారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించటము, శనివారం శనికి తైలాభిషేకం చేయటము, గణపతి పూజ చేసుకోవటము, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించటము, పేదలకు అన్నదానం చేయటం.
మరి మేషరాశికి చెందిన వారందరూ కూడా ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి.
ఈ నెల మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొంత కృషి సమన్వయంతో మంచి అవకాశాలను అందిపుచ్చుకోవచ్చు. ముఖ్యంగా ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం అవసరం.
సంయమనంతో సరైన నిర్ణయాలతో ముందుకు వెళ్తే విజయాలు మీ సొంతమవుతూ ఉంటాయి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 4, 8, 15, 18, 25, 27. ప్రతికూలంగా ఉన్న తేదీలు 2, 6, 10, 12, 20, 22, 29. ఇవి 2025 మార్చి నెల మేషరాశి వారి రాశి ఫలితాలు.
మేషరాశి వారి యొక్క జీవితంలో స్త్రీల వల్ల భారీ మార్పులు ఉన్నప్పటికీ, కుటుంబ సభ్యులతో గొడవలు జరిగినప్పటికీ కూడా మీరు ఒక పని చేయటం ద్వారా మీ సమస్యను అధిగమించగలుగుతారు. ముఖ్యంగా మీరు ఒక చిన్న పరిహారం చేసుకోండి. మీ కుటుంబ సభ్యులతో మళ్ళీ మీకు బంధాలు స్థిరపడే అవకాశాలు ఉంటాయి. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే, మంగళవారం రోజు కానీ లేకపోతే గురువారం రోజు కానీ ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో మీరు పిడికెడు బియ్యాన్ని వేసి దాంట్లో నల్లటి ఆవాలను కూడా వేసి కాస్తంత పసుపు, కాస్తంత కుంకుమ దానిపై చల్లండి. దాన్ని మూటలాగా కట్టేసి మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. ఈ పరిహారం రాత్రి పడుకునే సమయంలో చేసుకోవాలి. మీ ఇంటి ప్రధాన ద్వారానికి కుడివైపుగా దీన్ని వేలాడదీసి తర్వాత లేవగానే ఉదయం ఈ మూటను తీసుకొని వెళ్ళి ఖాళీ ప్రదేశంలో కానీ ప్రవహించే నీటిలో కానీ పడవేయండి. ఈ విధంగా చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఈ యొక్క పదార్థాలన్నీ కూడా నెగిటివ్ని లాగేసుకునే శక్తి కలిగి ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. మీ దగ్గర లేదా మీ జీవితంలో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడే ఇతరుల మాట వినటం, అలాగే మన ఇంట్లో వారితో గొడవలు జరగటము, ఇటువంటి అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. మన యొక్క ప్రవర్తనలో కూడా మార్పులు వస్తాయి. అలాగే మన యొక్క జీవితంలోనికి వచ్చే వారు కూడా మనకు చెడు నేర్పించడానికి ప్రయత్నం చేస్తారు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు మాత్రమే కాదండి, ఇటువంటి సమస్యలు కూడా నెగిటివ్ ఎనర్జీ కారణంగా వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోవటం ద్వారా మీరు దాన్ని అధిగమించగలుగుతారు. అలాగే ముఖ్యంగా స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్త. కొంతమంది గుడ్డిగా అందరినీ నమ్మేసి అన్ని పర్సనల్ విషయాలు చెప్తూ ఉంటారు. మీరు ఒక వ్యక్తిగత విషయాలు కానీ కుటుంబ విషయాలు కానీ ఎవరితో అయినా సరే ఎదుటి వ్యక్తితో మీరు షేర్ చేస్తున్నారు అంటే వారిపై పూర్తి భరోసా అనేది ఉండాలి. అప్పుడు మాత్రమే షేర్ చేయాలి. లేకపోతే ఇటువంటి ప్రమాదాలు మీ యొక్క జీవితంలో ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా మేషరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఆర్థిక అభివృద్ధి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో నిత్యము ఆరాధిస్తూ ఉండాలి. అలాగే ప్రతిరోజు నిత్య దీపారాధన చేయటం అలవాటుగా చేసుకోండి. అలాగే ప్రతి శుక్రవారం రోజు తులసి దగ్గర దీపం వెలిగించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. శివునికి అభిషేకం చేయండి. సత్ఫలితాలు పొందుతారు. అలాగే మీ శక్తి మేరకు అవసరాలు ఉన్నవారికి దాన ధర్మాలు చేయండి. పేదలకు గొడుగులు, పాదరక్షలు, వస్త్రాలు దానం చేయటం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే గోవు సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయం చేయండి.
ఏ విధంగా చిన్న పనులు పరిహారాలు చేయటం ద్వారా మీ యొక్క జీవితం ఆనందంగా సాగిపోతుంది, మీ జీవితంలో సకల శుభాలను కలిగిస్తుంది. మరి మేషరాశి వారికి చెందిన వారు ఈ పరిహారాలను తప్పకుండా పాటించి శుభ ఫలితాలను పొందండి.